సంగం హెడ్రెగ్యలేటర్ నుండి కావలి కాలువకు కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ఉదగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సాగునీటిని విడుదల చేశారు ఎమ్మెల్యేలకు స్థానిక టీడీపీ నాయకులు ఇరిగేషన్ అధికారులు ఘన స్వాగతం పలికారు రెగ్యులేటర్ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించి కాలువకు నీటిని విడుదల చేశారు ఈ సందర్భంగా కావల ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎనిమిది పాయింట్ ఏడు డిఎంసిల నీటిని కావలి కాలువకు కేటాయించారని అన్నారు గంగం హెడ్ రెగ్యులేటర్ నుండి కావలి కాలువకు కావలి ఎమ్మెల్యే కావకృష్ణారెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సాగునీటిని విడుదల చేశారు ఎమ్మెల్యేలకు స్థానిక టీడీపీ నాయకులు ఇరిగేషన్ అధికారులు ఘన స్వాగతం పలికారు రెగ్యులేటర్ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించి కాలువకు నీటిని విడుదల చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎనిమిది పాయింట్ ఏడు కాలువకు కేటాయించారని అన్నారు ఇటీవల కాలంలో వాటర్ యూజర్స్ అసోసియేషన్తో పాటు సోమసెల అధికారులు అందరూ కూడా చర్చించుకొని అదేవిధంగా మేమందరం కూడా ఐఏబీలో తీర్మానం ప్రకారం కావలి కాలువ కింద ఉన్నటువంటి డెబ్బై నాలుగు వేల ఆయికట్టు ఉంది అనాథరైజ్డ్గా ఇంకొక ఇరవై ఐదు వేల పైన ఉంది వీటన్నిటి కూడా నీళ్ళు ఇవ్వాలని ఆలోచన వచ్చినప్పుడు సుమారు ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించిన రైతులు పంటలు వేరు కాబట్టి కావలి కాలువ సఫిషియెంట్గా నీళ్లు వదిలేదానికి ఎటువంటి ఇబ్బంది లేదని చర్చించిన ధర్మిళ రోజున కావలి కాలవకి నీళ్లు అఫిషియల్గా ఈరోజు వదలటం జరిగింది కావలి చెరువు కావలి ప్రాంతంలో ఉన్నటువంటి యాభై రెండు చెరువుల్లోనూ నీళ్లు ఇప్పటికీ ఆఫ్ ట్యాంక్స్ ఉన్నందువల్ల రైతాంగం అంతా కూడా నార్లు పోసుకోవడం కూడా జరిగింది ఈ రోజు నుంచి మేజర్ల కింద కానీ మైనర్ల కింద రైతాంగం కూడా నారులు నారుమడులకి నీళ్లు అందించేందుకు ఈరోజు వాటర్ని విడుదల చేయడం కూడా జరిగింది ఎనిమిది పాయింట్ ఏడు టీఎంసీల వాటర్ని కావల కాలోకి ఈరోజు అలొకేషన్ జరిగింది అందులో భాగంగా డెబ్బై నాలుగు వేల ఎకరాలు వేస్తారని అనుకుంటే ఈరోజు రైతాంగాన్ని మొట్టమొదటిగా స్వతంత్రం వచ్చిన తర్వాత సోమశల డ్యామ్ పూర్తయిన తర్వాత అధికారులు రైతాంగానికి మేము నీళ్లు ఇస్తాం మీరు పంటలు వేసుకోండి అని అడిగే పరిస్థితి ఫస్ట్ టైం వచ్చిందంటే దీనికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మెట్ట ప్రాంతానికి రెండో పంట ఇచ్చినటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు ఐడి కింద ఉన్నటువంటి ఆయికట్టు ఏదైతే ఉందో వాటన్నిటికి కూడా ఆరుతడు పంటలు గతంలో ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు పుష్కలంగా నీళ్లు ఇచ్చేదానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉంది రైతులందరూ కూడా పంటలు వేసుకోండి అని చెప్పి సందర్భంగా మేము మేమందరం కూడా కోరుకుంటున్నాం గతంలో కాలం కొంత లేట్ అయినందువల్ల మొదట వేసుకున్నటువంటి పంటల్లో కొంత దిగుబడి రానటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ కారు బాగా పండుతుందని అందరూ కూడా సైంటిస్టులు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పుష్కలంగా నీళ్లు ఉన్నాయి కాబట్టి రైతాంగం అంతా కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ద్వారా వాళ్ళతో మమేకమై వాటర్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ఆరుదొడు పంటలు కానీ లేదా వరి వేసుకున్న వాళ్ళు వరి వేసుకోవడం కానీ వాటర్ని సద్వినియోగం చేసుకొని పంటలు పండించుకుంటే ఇంకా డ్యాములో మనకు నీళ్లు మిగిలేదానికి అవకాశం ఉంటుంది నీళ్ళు వస్తున్నాయని దుబారు అనేది కాకుండా రైతాంగం దానికి మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకొని లక్షల లస్కర్ల ద్వారా నీళ్లు పారేటట్టుగా చేసుకుంటే వాటర్ మేనేజ్మెంట్ వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ కూడా దానికి మమ్మేకపోతారు కాబట్టి తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోండి రైతాంగాన్ని అందరినీ కూడా తెలియజేస్తూ మంచి రేటు కూడా రాబోతుంది ఈ రోజున సీఎంఆర్ కా నెల్లూరు జిల్లాలో మంచి రేట్లు వచ్చినాయి సీఎంఆర్ ద్వారా దాదాపు లక్ష ఇరవై వేల టన్నుల ధాన్యాన్ని కూడా తీసుకోవడం జరిగింది మళ్ళా ప్రాసెస్ స్టార్ట్ అయింది రెండో కార్యం కూడా సీఎంఆర్ తప్పకుండా మన జిల్లాలో ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా ధైర్యంగా పంటలు వేసుకుని పంటలు పండించుకొని రైతాంగం ఎక్కడా కూడా అలసత్వం ఊహించకుండా పంటలు వేసుకోండి అని చెప్పే సందర్భంగా రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటూ ప్రభుత్వ ఈ సంవత్సరాల అధికారుల పర్యవేక్షణలో నీటి యాజమాన్యం నిరంతరం కూడా జరుగుతుంటుంది ఈ రోజున కాలవకు కూడా సిల్ట్ తీయటం కూడా పూర్తయింది దాదాపు మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలతో ఈరోజు సిల్ట్ రిమూవల్ కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టి రైతాంగానికి తొందరగా నీళ్లు ఇవ్వాలన్న ఆలోచనతో ఎక్కువ మిషన్లు పెట్టి కాంట్రాక్టర్లు కూడా మాకు అందించినందుకు కాంట్రాక్టర్ని అధికారులు కూడా ఈ సందర్భంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నా నిన్నటి కాలంలో నీళ్ళు ఆగిపోయిన వెంటనే నుంచి ఈ రోజు వరకు ఒకటా నెలలోనే మళ్ళా కాలంలో ఉన్నటువంటి సిల్ట్ అంతా రిమూవ్ చేసినందుకు దగ్గరుండి పర్యవేక్షించినందుకు మా సోమశాల అధికారులందరినీ కూడా అభినందిస్తూ తప్పకుండా నా మిత్రులు సురేష్ కానీ నేను కానీ నిరంతరం కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు రైతుల అభ్యున్నత కోసం రైతుల యొక్క బాగుల కోసం రైతుల యొక్క ఈ యోగక్షేమాల కోసం నిరంతరం కూడా మేము అండగా ఉంటాం వాళ్ళకి తప్పకుండా అన్ని రకాలుగా ఆదుకునే దాంట్లో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఈ రోజున మీరు ఒక్కసారి చూస్తే గత ఐదేళ్లుగా కూడా వైసీపీ ప్రభుత్వం ఇరిగేషన్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాను బాగలేదు మీరు చూసే ఉంటారు ఇందులో ఏమి మనమేమి అబద్ధాలు ఏం చెప్పే పరిస్థితి లేదు మీరు రైతులందరికీ తెలుసు ఏం జరిగింది అనేది నియోజకవర్గంలో ఏం జరిగిందో తెలుసు అలాగే మన పక్కన ఉన్న కావల నియోజకవర్గం కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు పూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లు కూడా పూర్తిగా నిర్వీర్యం చేశారు ఎక్కడ ఒక డబ్బు లేకుండా పని అనేది లేకుండా ఈ రోజున మన ప్రభుత్వం రాగానే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరాల ప్రాజెక్టు చూడడం జరిగింది విజిట్ చేయడం జరిగింది అలాగే రామనారాయణ రెడ్డి గారు రెండుసార్లు విజిట్ చేయడం జరిగింది అన్న కృష్ణారెడ్డి అన్న కానీ నేను కానీ రెండుసార్లు వెళ్ళడం జరిగింది వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాం మొదటి నుంచి రాగానే కూడా కృష్ణారెడ్డి అన్న రైతు కుటుంబం కాబట్టి ఇద్దరం రైతు కుటుంబాలు అన్నకి ఇంకా ఎక్కువ ఐడియా ఉంది వాటర్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాం మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడ మనకి ఇబ్బందులు ఉన్నాయి ఎక్కడెక్కడ వీడ్ రిమూవ్ చేయాలి ఏ కాలంలో కరెక్ట్గా ఉన్నాయనేది చూసుకుంటా ఒక్కటి చేసుకుంటూ వస్తున్నాం మన తెలుగుదేశం పార్టీ రాగానే కూడా నీటి నీటి విలువ తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా నీటి సంఘాలకు ఎలక్షన్స్ పెట్టారు వాటర్ యూజర్ బోర్డ్స్ ఎలక్షన్స్ పెట్టి మాకు ఉదయ నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది నీటి సంఘాలు ఉన్నాయి ఆ నీటి సంఘాలన్నిటికీ ప్రెసిడెన్సీ పెట్టుకొని ఎక్కడ కూడా వాటర్ చుక్క వేస్ట్ కాకుండా దాని మేనేజ్మెంట్ చేసుకోవడానికి అనుకూలంగా పెట్టడం జరిగింది అది అయిన తర్వాత మనకి ఎక్కడెక్కడ నీళ్లు ప్రాబ్లం ఎక్కడ ఉంది ఎక్కడికి మనం ఏ కాలువలో మనం పుడిగి తీయాలని దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి బడ్జెట్ తెచ్చుకొని అవి క్లీనప్ చేసుకోవడం జరిగింది అలాగే మొదటి మొదటి పంటకు కూడా సమస్యల ఉత్తర కాలం నుంచి నీళ్లు ఆనంద రామారెడ్డి గారు చొలవు తీసుకొని చొరవ తీసుకొని నీళ్లు వదలడం జరిగింది ఈ రోజున ఇంకొక సమస్యల ఉత్తరకాలంలో కూడా వైండింగ్ ప్రాజెక్ట్ కూడా జరుగుతూ ఉంది అలాగే ఈ రోజున కావలకెనాల్ ఇప్పుడు ఇక్కడ మేము ఈ కార్యక్రమాలు చూసుకుంటే రాబోయే నాలుగు నెలల్లో కూడా ఎనిమిది పైన నీరు వదిలే పరిస్థితి రోజుకి దాదాపుగా ఏడు వందలు క్యూసిక్లు నీళ్లు ఈ ఈ రోజున వదలడం జరుగుతుంది ఈ రోజు నుంచి మిగతా నాలుగు నెలల వరకు దీంట్లో ఉదయ నియోజకవర్గంలో జలదంకి మండలంలో దాదాపుగా పదమూడు పంచాయతీలకి నీళ్ళు వెళ్ళే పరిస్థితి ఇరవై ఎకరాలు ఆయికట్టు ఉందా ఇంకొక పైన ఇంకొక యాభై ఎకరాలు కూడా అక్కడక్కడ పంటలు వేసుకొని యాభై వేల ఎకరాలు కూడా ఐకట్టు పంటలు వేసుకొని పరి పరిస్థితి దాదాపుగా డెబ్బై వేల ఎకరాలు చాలా మంది రైతుల ముఖాల్లో ఆనందం ఈ రోజున కరెక్ట్గా వాటర్ వెళ్ళే పరిస్థితి ఈ పరిస్థితి ఇంత ముందు అనడం లేదు పూర్తిగా రైతుల్ని కూడా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం రైతు రైతులకు అధ్యక్ష విజేషం అని చెప్పుకునే ప్రభుత్వం పూర్తిగా రైతులు నిర్లక్ష్యం చేసింది నేను మిగతా నియోజకవర్గాల గురించి నేను మాట్లాడటం లేదు మా మా రెండు నియోజకవర్గాలు మాకు తెలుసు కాబట్టి ముఖ్యంగా అయితే పూర్తిగా నిర్లక్ష్యం చేశారు ఈ రోజున ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నాం దాంట్లో నుంచి రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి వేల చంద్రబాబు నాయుడు గారు మాకు ఎనిమిది మండలాలు ఉంటే ఎనిమిది మండలాల్లో దాదాపుగా రెండున్నర మండలం వరకే నీటి సమస్యలు నీళ్లు వచ్చే పరిస్థితి మిగతా ఐదున్నర మండలాల్లో కూడా ఎక్కడా కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు సంవత్సరం నీళ్ళు ఎక్కడా కూడా తగలవాటికి వాటికి నీ పూర్తిగా వర్షాల నీళ్ళతో చెరువులు నింపుకొని ఆ బోర్లు వేసుకొని ఇలా పంటలు పండించుకునే పరిస్థితి ఈ రోజున ఈ సోమశెల ఉత్తరకాల వైండింగ్ వైడ్నింగ్ జరుగుతూ ఉంది వైండింగ్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అయిపోతూ ఉంది ఇంకొక వారం పది రోజుల్లో అది వైండింగ్ అయిన తర్వాత ఆ నీళ్లు ఒకటి యూజ్ చేసుకోవచ్చు అలాగే మనకు హై హైకెనాల్ ప్రాజెక్ట్ ఒకటి కనుక కంప్లీట్ అయ్యి అలాగే వెలుగుండ ప్రాజెక్టు కంప్లీట్ అయితే ఉదయగిరి నియోజకవర్గంలో మిగతా మండలాలు కూడా సస్యశ్యామలం అయ్యి పూర్తిగా పూర్తిగా నీళ్లు అవైలబుల్ ఉండే పరిస్థితి ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా మనకి ఎప్పుడైతే రైతులు బాగుంటారు ఆ మండలాలు కానీ అవన్నీ కూడా బాగుండే పరిస్థితి మనకు పూర్తిగా పెద్ద నియోజకవర్గం ఉదయగిరి నియోజకవర్గం చాలా ఆయకట్టు ఉండే ప్రాంతం ఆ విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు వారు వీలైనంత వరకు బడ్జెట్ ఇస్తూ ఉన్నారు ఈ ఐదేళ్లలో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే మన మంత్రివర్యులు ఆనం రామారాన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నకి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ఆయన ఆయన మొదటి నుంచి నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఆయన ఎన్నో ప్రాజెక్టులు ఎన్నో వాటర్ వీటి గురించి కానీ చూసిన ఉన్నారు కాబట్టి ఉదయగిరి నియోజకవర్గం బాధలు తెలుసు కావాలి నియోజకవర్గా టైలెంట్కి నీళ్ళు లేని పరిస్థితి కానీ అటు కందుకరికి కానీ రాళ్ళపాటు రిజర్వాయర్కి కానీ ఈ మూడు నియోజకవర్గాలకి పూర్తిగా సమస్యలు నీళ్ళు వెళ్ళాలన్నది ఆయన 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 ప్లాన్ చేసుకుంటూ అలాగే మన ఇంజనీర్స్ కానీ అందరూ వాళ్ళు కూడా ప్లానింగ్ చేసుకుంటూ ఖచ్చితంగా ఈ నాలుగేళ్ళు పురోగతి ఉంటుంది రైతులందరూ హ్యాపీగా ఉండే సందర్భం వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు